బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో సీట్ల పంపకాలపై ఎన్డీఏ ఎడతెగని కసరత్తు చేస్తోంది. ఏకాభిప్రాయం కుదిరిన స్థానాలలో తొలి జాబితా విడుదల చేసేందుకు ఎన్డీఏ పక్షాలు సిద్ధమవుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాజు ఢిల్లీ నుంచి అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Raju, over to you.
Thank you Bhogi. ఇప్పటికే బీహార్లో ఎన్నికల సమరం మొదలైందని చెప్పుకోవచ్చు. ఏ విధంగానైతే నవంబర్ 6వ తేదీ తర్వాత 11వ తేదీ రెండు తేదీల్లో కూడా, అంటే రెండు దశల్లో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి బీహార్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చూస్తే అక్కడ ఏ పార్టీ కూడా వ్యక్తిగతంగా పోటీ చేసి అధికారంలోకి వచ్చే పరిస్థితి ఉండదు. దాంతో ఖచ్చితంగా కూటమిలుగానే పోటీ చేయాలి, ఆ తర్వాత కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. అందులో భాగంగానే గతంలో కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ఎవరికి మెజార్టీ రాలేదు. దానికి అనుగుణంగా మొదట్లో ఏ విధంగానైతే జేడీయూ బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి, ఆ తర్వాత మళ్ళీ ఏదైతే బీజేపీతో తెగదెంపులు చేసుకొని నితీష్ కుమార్ మళ్ళీ ఆర్జేడీతో కలిసిపోయారు. మళ్ళీ చివరికి వచ్చేసరికి బీజేపీతో కలిసి మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఈసారి మాత్రం ఒక బలమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ ఒకవైపు ప్రజల్లోకి ఏ విధంగానైతే వాళ్ళ సంకేతాలు ఇస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ముఖ్యంగా చెప్పాలంటే ఎన్డీఏకి సంబంధించినటువంటి ఈ సీట్ల షేరింగ్కి సంబంధించినటువంటి విషయంలో ఒక క్లారిటీ రావట్లేదని చెప్పుకోవచ్చు. మొత్తం 243 అసెంబ్లీ నియోజకవర్గాలకు జరిగేటటువంటి ఈ ఎన్నికల్లో ఒకవైపు అంటే బీజేపీ జేడీయూకి సంబంధించి కొంత క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తుంది. రెండు పార్టీలు కూడా చెరో 100 స్థానాల్లో పోటీ చేయాలనుకుంటున్నాయి. సో ఇక మిగతా 43 స్థానాలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏ విధంగానైతే లోక్ జనశక్తి పార్టీకి సంబంధించి అంటే చిరాగ్ పాస్వాన్కి సంబంధించినటువంటి పార్టీ కావచ్చు, దాంతోపాటు అవామీ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ కావచ్చు, వీళ్లకు సీట్ల షేరింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో వాటి విషయంలో కూడా ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. వాస్తవానికి చిరాగ్ పాస్వాన్ మాత్రం తమ పార్టీకి 40 స్థానాలు కావాలని చెప్పి మొదట్లో డిమాండ్ చేశారు. ఆ తర్వాత ధర్మేంద్ర ప్రధాన్ ఈ ఎన్నికలకు మొత్తం ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు కేంద్ర మంత్రి. సో ఆయన వాళ్ళతో చర్చించినప్పుడు 40 నుంచి 30 స్థానాల వరకైనా సరే ఖచ్చితంగా తమ పార్టీకి ఇవ్వాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మిగతా అవామీ పార్టీ సైతం ఖచ్చితంగా అంటే హిందుస్థాన్ అవామీ పార్టీ కూడా కొంత స్థానికంగా ప్రభావం చూపుతుంది, మాకు కూడా కొంత 7 నుంచి 8 స్థానాలు కావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. సో వాళ్ళతో జరుగుతున్నటువంటి చర్చల్లో ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. కానీ రేపు బీజేపీకి సంబంధించినటువంటి కీలక సమావేశం జరగబోతుంది ఢిల్లీలో. కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం, దాంతోపాటు పార్లమెంటు బోర్డు సమావేశం కూడా జరగబోతుంది. సో ఈ సమావేశంలో ఇప్పటి వరకు క్లారిటీ వచ్చినటువంటి స్థానాల్లో అభ్యర్థులను ఫైనల్ చేసే అవకాశం కనిపిస్తుంది. గత ఎన్నికల్లో ఏ విధంగానైతే బీజేపీ 110 స్థానాల్లో పోటీ చేసి 74 స్థానాలు గెలిచారు. సో అందులో ఎవరైతే సిట్టింగ్స్ ఉన్నారో వాళ్ళకే మళ్ళీ కూడా సీట్లు ఇవ్వాలనే ఆలోచనతో బీజేపీ కనిపిస్తుంది. కానీ ఇప్పటికే జేడీయూ కొన్ని కోరుతున్నటువంటి స్థానాలు కావచ్చు, బీజేపీ కోరుతున్నటువంటి స్థానాల్లో కొంత క్లాష్ అవుతుంది. సో దీంట్లో కూడా మరికొంత క్లారిటీ కావాలంటున్నారు. సో ఏదేమైనా సరే రేపు జరిగేటటువంటి బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో కొన్ని స్పష్టత ఉన్నటువంటి స్థానాలను ఫైనల్ చేసి 13వ తేదీన దీనికి సంబంధించినటువంటి స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా మొదటి జాబితాలో అనౌన్స్ చేయాలనుకుంటున్నారు. సో ఈలోగా ఇప్పటి వరకు ఏ విధంగానైతే ఇతర అంటే చిరాగ్ పాస్వాన్ పార్టీతో పాటు హిందుస్థాన్ అవామీ పార్టీకి సంబంధించినటువంటి వాటి విషయంలో కూడా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ధర్మేంద్ర ప్రధాన్ స్వయంగా ఆయా పార్టీల ముఖ్య నేతలతో మాట్లాడుతున్నారు. వాటిలో కూడా క్లారిటీ తీసుకొని ఫైనల్గా సర్దుబాటు చేయాలనే దాని మీద బీజేపీ ఫోకస్ పెట్టింది. సో దీనికి సంబంధించి అయితే ఇప్పటికే నోటిఫికేషన్ మొదలైంది. సో ఇక నామినేషన్ల పర్వం ప్రారంభం కావాల్సి ఉంది. అందుకోసమే బీజేపీ పూర్తి స్థాయిలో అటు సీట్ల షేరింగ్ పైన ఫోకస్ పెడుతూనే తమ పార్టీ నుంచి పోటీ చేసేటటువంటి అభ్యర్థుల విషయంలో కూడా ఫైనల్ చేసేటటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటూ రేపు బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశం జరగబోతుంది. భోగి.
Thank you Raju.